సో భూగర్భ జలాలు అనేవి పెరిగి పెరిగినాయట తెలంగాణ రాష్ట్రంలో. దానికి సంబంధించిన వార్తను చూద్దాం మనం. పెరిగిన భూగర్భ జలమట్టం అనే ఒక వార్త చూస్తున్నాం. సో ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. గత ఏడాది మే నెలతో పోలిస్తే సున్నా పాయింట్ మూడు సున్నా మీటర్లు పైకి వచ్చినాయట భూగర్భ జలాలు, గ్రౌండ్ వాటర్. పద్దెనిమిది జిల్లాల్లో పెరుగుదల. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నీటి సంవత్సరంలో ముప్పై రెండు శాతం అధికంగా వర్షాల వర్షాలట. ముందుగానే వచ్చిన నైరుతి ఋతుపవనాలతో ప్రారంభమైన వర్షాలకు భూగర్భం కూడా చల్లబడింది. మండుటెండలతో అడుగంటాల్సిన మే నెలలో రాష్ట్ర సగటు భూగర్భ జలమట్టం సున్నా పాయింట్ మూడు సున్నా మీటర్లు పెరిగింది. గత ఏడాది మే నెలతో పోల్చితే పద్దెనిమిది జిల్లాల్లో పెరుగుదల నమోదైంది. రాష్ట్ర భూగర్భ జలవనరుల శాఖ ఈ మేరకైతే నివేదికనైతే విడుదల చేసింది. ముందుగానే వర్షాలు రావడం వల్ల సో భూగర్భ జలాలు అయితే పెరిగినాయట. ఈ మే నెలలో అరుదుగా జరుగుతుందట ఇట్లా. ఈ ఈ మే నెలలో సాధారణంగా భూగర్భ జలాలు జూన్ నుంచి అక్టోబర్ వరకు పెరుగుతాయి. అక్కడ నుంచి ఒకటి రెండు నెలలు నిలకడగా కొనసాగి ఆ తర్వాత క్రమంగా లోతుకు వెళ్తాయి. అయితే ఈ ఏడాది మే రెండో వారం చివరి నుంచి వాతావరణం అయితే చల్లబడింది. ఉష్ణోగ్రతలు కూడా తారస్థాయిలో లేవు. దీంతో పాటు చాలా అరుదుగా వేసవి ముగియకుండానే ఋతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించి వర్షాలైతే కురిసినాయి. భూగర్భ జల వినియోగ వినియోగం తగ్గడంతో పాటు వర్షాలు కురవడంతో కారణంగా క్రమంగా నీటి మట్టం పైకి రావడం ప్రారంభమైంది. మే నెలలో ఇది చాలా అరుదు అని నిపుణులు అయితే పేర్కొంటున్నారు. మొత్తంగా మే నెల రాష్ట్ర సరాసరి నీటి మట్టం పది పాయింట్ సున్నా ఆరు మీటర్లు. రెండు వేల ఇరవై ఐదులో మే నెలలో ఇది పది పాయింట్ మూడు ఆరు మీటర్లు, అంటే ఒక ముప్పై మీటర్లు పెరిగింది. గత ఏడాదితో పోలిస్తే నెలలో పద్దెనిమిది జిల్లాలో నీటి మట్టం పెరుగుదల ఉండగా భూపాలపల్లిలో అత్యధికంగా మూడు పాయింట్ సున్నా ఐదు మీటర్లు పెరుగుదల నమోదైంది. నాగర్ కర్నూలు జిల్లాలో రెండు పాయింట్ ఏడు నాలుగు, నల్గొండలో రెండు పాయింట్ మూడు రెండు, సూర్యాపేటలో ఒకటి పాయింట్ ఏడు సున్నా మీటర్లు అయితే పెరిగింది. హైదరాబాద్ హన్మకొండలలో అత్యల్పంగా సున్నా పాయింట్ ఒకటి ఏడు మీటర్లు మాత్రమే పెరుగుదల రికార్డైంది. రెండు వేల ఇరవై నాలుగు మేతో పోలిస్తే ఈ ఏడాది మే నెలలో పదిహేను జిల్లాల్లో తగ్గుదల నమోదైంది. ఎక్కువగా రంగారెడ్డి జిల్లాలో ఒకటి పాయింట్ ఆరు ఒకటి, వరంగల్లో సున్నా పాయింట్ సున్నా నాలుగు మీటర్ల లోతుకు నీటి మట్టం పడిపోయింది. అయితే ఈ ఏడాది ఏప్రిల్ కన్నా మే నెలలో మాత్రం ఈ జిల్లాలో భూగర్భ జలాలు పైకైతే వచ్చినాయి. ఈ ఏడాది భూగర్భ జలాలు పురోగతి బాగుంటుందని రాష్ట్ర భూగర్భ జలవనరుల శాఖ డైరెక్టర్ లక్ష్మ అయితే పేర్కొన్నారట. ముప్పై రెండు శాతం అధికంగా వర్షాలు కూడా పడే అవకాశం ఉన్నట్టు కూడా తెలిసింది పడ్డట్టుగా. సో మొత్తానికి భూగర్భ జలాలు కూడా పెరిగినాయి రాష్ట్రంలో పద్దెనిమిది జిల్లాలలో పెరిగిందట.